నమస్కారం అండి. కేకు ఎలా తయారు చేయాలంటే 3 గుడ్లు తీసుకోవాలి, పంచదార, అలాగే అందులో యాలుక్కాయలు, ఇవి మొత్తం పొడి చేసుకోండి. పంచదార యాలుక్కాయలు పొడి చేసుకున్న దాన్ని ఈ గ్లాస్లో నేను పంచదార పౌడర్ తీసుకున్నాను. అదే గ్లాస్తో మైదా పిండి కూడా తీసుకుంటున్నాను. చూడండి, 3 గుడ్లను పగలగొట్టేసి బాగా వాటిని నురగ వచ్చేదాకా బాగా కలపాలండి. మనం ఎంత కలిపితే అంత వస్తుంది. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్, మనం కేకుల్లో వేసుకునే బేకింగ్ పౌడర్ని ఒక చిటికెడు వేసుకొని నురగ వచ్చేదాకా వీటిని కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత పంచదార వేసేసి బాగా కలపాలండి. చూడండి, మనం ఎంతగా కలిపితే కేక్ అంత స్మూత్గా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంట్లో తయారు చేసే కేకులు అంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. బయట తెచ్చుకుందామంటే కూడా వినకుండా మా పిల్లలైతే నువ్వు చేసిన కేకే కావాలి మమ్మీ అని పట్టుబట్టి మరీ చేయించుకుంటున్నారు. చూడండి, బాగా కలిపేయాలి మొత్తం. మా అబ్బాయే కలుపుతున్నాడండి దగ్గరుండి, మా అబ్బాయే చేస్తున్నాడు మైదా పిండి. నాకు వంట చేసేటప్పుడు మా పిల్లలు అసలు చాలా చక్కగా హెల్ప్ చేస్తారు నాకు. పంచదార వేసుకున్నాము. ఆ తర్వాత మైదా పిండి కూడా కలిపేసేయండి. ఈ కేకు పాత్ర అండి, కేకు పాత్రలు ఇలాగే ఉంటాయి. ఓవెన్ లేకుండా కేకు పాత్రలు ఇలాగే ఉంటాయి. వాటిని మనం స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తూ ఉండండి. ఈలోపు మైదా పిండిని కూడా వేసేసి బాగా కలిపేసేయండి. చూడండి, ఈ కేకు పాత్ర మీద కొంచెం ఆయిల్, నెయ్యి పూసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే మైదా పిండి పంచదార తీసుకున్నామో అదే గ్లాస్తో నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఆ గ్లాస్ కాకపోయినా ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చండి. సో చూడండి, నేను వేసేసాను. కేక్ పాత్రలో మొత్తం కేక్ పిండిని వేసేసానండి. కింద ఇసుక ఉంటుంది, పైన ఏమో కేక్ పాత్ర అలా ఉంటుంది. చూడండి, ఒక్కొక్క కేక్ పీసు ఎలా వచ్చేసిందో. మొత్తం అయిపోయినాక మీకు కట్ చేసి చూపిద్దామని లోపు మా పిల్లలే కట్ చేసి తినేశారు. కేక్ చూడండి, ఎంత స్పాంజీ టైప్లో చక్కగా ఎంత బాగా కాలిందో. దాదాపు అరగంట సేపు లో ఫ్లేమ్లోనే ఉంచాలి. అప్పుడే మనకు కేక్ అనేది చాలా స్మూత్గా, మెత్తగా, టేస్ట్గా వస్తుంది. మనం ఇంట్లో చేసుకునే కేక్ అండి ఇది. బయట బేకరీలో కన్నా మనం ఇంట్లో చేసుకునేయే పిల్లలకి పెట్టాలి. చాలా స్మూత్గా ఉంది చూడండి, కేక్ ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇది దాదాపు 2-3 డేస్ ఉంటుందండి. బాక్స్లో పెట్టేసామంటే ఇంకా అలాగే ఉంటుంది, ఏమి పాడైపోదు అసలు. చలికాలం కాబట్టి ఇంకా చక్కగా ఇంకా టేస్ట్ వస్తుంది కేకుకి. కింద మొత్తం రెడ్డిష్గా, పైన మొత్తం స్పాంజీ టైప్లో. మీకు కావాలంటే జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ వేసుకోండి. Please subscribe.